తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఈరోజు ఎన్ని ఎకరాలకు వాడు పడుతుందని రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. రైతులకైతే చాలామంది అయితే చెప్పడం జరిగింది, అసలు డబ్బులు అనేవి పడలేదు, డబ్బులు అనేవి ఎందుకు పడలేదు, ప్రభుత్వం విడుదల చేసినట్లయితే డబ్బులు అనేవి ఎక్కడ పోయినాయి అని అయితే రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారన్నమాట. మీ యొక్క వీడియోలో వచ్చేసి అయితే మనకు 400 గ్రామాలలో raithubharosa అనేది అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరికి పడడం జరిగింది, అలాగే మనకు ఎన్ని గ్రామాలలో విడుదల చేయడం జరిగింది, ప్రభుత్వం మరి గ్రామాల వారికి ఎందుకు విడుదల చేస్తున్నారు, అలాగే మీ యొక్క పూర్తి సమాచారం సంబంధించి పూర్తిగానైతే వివరించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక రిపబ్లిక్ డే సందర్భంగా ఆదివారం నాడైతే సెలవు ఉన్న కారణంగా raithubharosa ration కార్డుల ఇందిరమ్మ పథకాలకు సంబంధించి 621 గ్రామంలోనే అమలు చేయనుందన్నమాట. raithubharosa ration కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను తొలుత 621 గ్రామంలోనే అమలు చేయనుంది. ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అర్హులందరికీ లబ్ధి చేకూర్చేలాగా నారాయణపేట జిల్లా చంద్రవంలో జరిగే పథకంలో పండుగల సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారన్నమాట. అయితే ఇవాళ మనకు నిన్ననైతే ఆదివారం అయితే కావడం వల్ల ఈరోజు సోమవారం నాడున వచ్చేసి కొన్ని గ్రామాల వారికి అయితే raithubharosa అయితే విడుదల చేయడం అయితే జరిగింది. 1 నుంచి 3-4 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడ్డాయని అయితే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, మనకు నైటు 12 గంటల నుంచి వెళ్ళి పొద్దున్నే ఈరోజు పొద్దున 12 గంటల ఉదయం పొద్దున్నే 12 గంటల నుంచి అయితే డబ్బులు అయితే పడుతున్నాయని అయితే చెప్పడం జరిగింది. అయితే అర్ధరాత్రి 12 గంటల తర్వాత లబ్ధిదారుల ఖాతాలో జమ కానున్నట్లు అధికారులు అయితే తెలిపారన్నమాట. అయితే ఇప్పుడే మనకి రైతు భరోసాపై ప్రారంభమైతే కావడం జరిగింది కాబట్టి కొంచెం వెనుక ముందు అయితే డబ్బులు అయితే పడనున్నాయన్నమాట రైతుల అకౌంట్లో. అయితే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను ఫిబ్రవరిలో కేంద్రం అయితే జమ చేసే అవకాశం అయితే ఉంది. జనవరి 31లోగా ఈకేవైసీ చేయించుకున్న రైతులకు ఈ పథకం కింద రూపాయలు 2000 జమ అవుతాయి. pmkisan.gov.inలో సైట్లో అయితే సులభంగా ఈ కేవైసీ అయితే చేసుకోవచ్చు. సైట్ ఓపెన్ చేశాక కుడివైపున ఉండే ఈకేవైసీ పైకి అయితే క్లిక్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే ఓటీపీ అయితే వస్తుంది. దాన్ని సబ్మిట్ చేస్తే చాలు. ఈకేవైసీ కోసం అయితే మనకైతే దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే మనకు 19వ విడత ఇన్స్టాల్మెంట్ అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన పిఎం కిసాన్ లబ్ధిదారులు అయితే 19వ విడత సంబంధించి 4000 రూపాయలు అయితే ఈసారి అయితే 10,000 రూపాయలు అయితే పెంచడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. రైతు భరోసాకు సంబంధించి రైతులైతే చాలా అంటే చాలా అయితే ఆనందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. మీ అందరికీ కూడా ఈ 2-3 రోజులలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం నుంచి అయితే ఈ తాజాగానైతే 400 గ్రామాలలోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. మండలానికి